Hi hello అందరికీ నమస్తే, welcome to V20 TV. నేను మీ బంగారు రాజు. సో మనం మొత్తానికైతే bigg boss 8 కోసం చూసినాం. మరి bigg boss 8 చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగింది. ఇంకోటి ఏంటంటే సో ఈసారి ఏమో ట్యాగ్లైన్ ఏంటంటే సో bigg boss 8 ఏదైనా సరే ఇక్కడ అన్ని అన్లిమిటెడ్, ఓకేనా? సో అన్నీ కూడా అన్లిమిటెడ్ అండ్ ఏది అడిగినా సరే సో అన్లిమిటెడ్ అని చెప్పేసి చెప్తున్నారు మన వాళ్ళు. అయితే మొత్తానికి గ్రాండ్గా లాంచ్ అయింది. మరి 14 మంది కంటెస్టెంట్లు ఇక లోపలికి వచ్చిర్రు. లోపలికి వచ్చిన తర్వాత సో ఒకరొకరు పరిచయం చేసుకుర్రు, అంతా మంచిగా ఉంది. మధ్యలో మధ్యలో ఏమంటారు సెలబ్రిటీస్ వచ్చిర్రు, వాళ్ళ వాళ్ళ మూవీస్ ప్రమోట్ చేసుకున్నారు. దాంట్లో మన రానా గారు కావచ్చు, అండ్ నివేదా థామస్ కావచ్చు, అండ్ అలాగే నాని గారు కావచ్చు. సో ఇట్లా అందరూ వచ్చారు. ఇంకోటి ఏంటంటే ట్విస్ట్, అనిల్ రావిపూడి గారు సో అంటే ప్రతి సీజన్లో కూడా ఆయన ఏంటంటే లాస్ట్లో వస్తాడు నిజంగా. అంటే లాస్ట్లో వచ్చి సో ఒక బాక్స్ ఇచ్చి దీంట్లో గిన్ని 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 పైసలు ఉన్నాయి, మరి ఈ పైసలు తీసుకొని పోయేటోళ్ళు పోవచ్చు, లేకుంటే ఉండవచ్చు అని చెప్పేసి సో లాస్ట్లో వచ్చి మన అనిల్ గారు సో ట్విస్ట్ ఇస్తాడు. ఓకే, కానీ ఈసారి ఏంటంటే ట్విస్ట్ ఫస్ట్లోనే వచ్చిండు, అంటే ఫస్ట్ డేనే వచ్చిండు మరి ఈ సీజన్కి. సో వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక ట్విస్ట్ ఇచ్చిండు లోపల పోయినాక. ఓకే, సో నాకైతే అంటే మంచిగా అనిపించింది. సో అంటే 14 కంటెస్టెంట్స్ అంటే జోడి జోడిగా లోపలికి పంపించడం జరిగింది, ఓకేనా? సో దాంట్లో ఆ జోడీస్ అందరూ కూడా లోపలికి పోవడం జరిగింది. అండ్ ఆ తర్వాత ఏంటంటే సో ముఖ్యంగా నాకు ఈ అంటే ఇప్పుడు ఈ ఓల్డ్ ఎపిసోడ్లో నాకు ఏడా అంటే సో అంటే దేని గురించి మాట్లాడవచ్చు అని అనుకుంటే నేను నాకు అనిపించింది ఒక దగ్గర. సో అనిల్ రావిపూడి గారు లోపలికి వచ్చిన తర్వాత నేను అంటే ఇక్కడ నుంచి ఒకరిని మాత్రం నేను బయటికి పట్టుకపోతాం, అంటే ప్రతిసారి నేను లాస్ట్లోనే వస్తుంటుండే, ఇప్పుడు మాత్రం ఫస్ట్ డే వచ్చినా నేను కూడా చాలా షాక్ అవుతున్నా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే సో చెప్పిన తర్వాత చాలామంది కూడా నమ్మలేదు. అంటే అఫ్కోర్స్ నాకు తెలిసి ఆ టీవీ చూసే ఆడియన్స్ కూడా అది నమ్మరు. ఎందుకంటే తెలుసు ఫస్ట్ డే అయినా ఎవరు కూడా అట్లా చేయరు. ఎందుకంటే పాపం ఈ ఏళ్ళలో వచ్చారు కాబట్టి కంపల్సరీ ఆ వచ్చిన రోజే తీసుకుపోవడం అనేది ఖచ్చితంగా ఎవరు కూడా కుదరదు, అది ఎవరు కూడా నమ్మరు. కానీ కాకపోతే సో అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటే అంటే చెప్పలేం కదా. సో ఎక్స్ప్రెషన్ అంటే మనం ఊహించుకున్నది వేరు ఉంటుంది, అక్కడ జరిగేది వేరు ఉంటుంది బిగ్ బాస్ అంటే. ఓకే, సో అట్లా అనుకుని పాపం మన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే సో అనిల్ గారు ఒకటే అన్నారు, ఇక్కడ అంటే ఎవరైతే ఓడిపోయిన జోడీస్ అంటే ఇప్పుడు ఏమంటారు సెలబ్రిటీస్ వచ్చేసి అక్కడ ఉన్న జోడీస్కి కొన్ని కొన్ని గేమ్స్ కనెక్ట్ చేసి ఒక రెండు బ్యాడ్ న్యూస్లు చెప్పడం జరిగింది. ఓకే, అవి మనకు తెలుసు. ఆ బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఈసారి రేషన్ ఉండదు, రేషన్ కష్టపడి సంపాదించుకోవాలి కంపల్సరీ. ఈ మధ్య నాకు బాగా నచ్చింది అబ్బా, నిజంగా నచ్చింది. ఎందుకంటే సో రేషన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా సో ఎట్లయినా సరే టైంకి ఫుడ్ ఉంటుందిలే అని చెప్పేసి కొద్దిగా ఉండుండొచ్చు. కానీ ఇప్పుడు రేషన్ లేదు కాబట్టి ఇంకా అంటే ప్రతి సీజన్ల కంటే ఈ సీజన్లో కొద్దిగా లొల్లిలు పంచాలు బాగా ఎక్కువవుతాయి, కంపల్సరీ ఎక్కువవుతాయి కంపల్సరీ. ఓకే, అండ్ తర్వాత ఇంకోటి ఏంటంటే సో ఆ కెప్టెన్ లేడు కాబట్టి కంపల్సరీ ఏంటంటే దాంట్లో ఉన్న కంటెస్టెంట్లు సో ఎవరికి వాళ్ళు ఖచ్చితంగా నేనే ఉండాలి, కంపల్సరీ నేను ఒక పెద్దలాగా ఉండాలి అని చెప్పేసి ఖచ్చితంగా పోటీ ఇంకా గట్టిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అంటే కెప్టెన్ లేడు కాబట్టి అందరికీ కూడా నేను ఎట్లైనా ఇంట్లో ఉండాలని చెప్పేసి కష్టపడే తత్వం అనేది కంపల్సరీ పెరుగుతుంది. ఎందుకంటే ఒకసారి కెప్టెన్ అయిపోతే కంపల్సరీ మనకు ఒకటి ఏమంటారు ఇమ్యూనిటీ ఉంటుంది, ఈ వీక్లో మనం ఎట్లైనా తప్పించుకోవచ్చు అనే ఒకటి ధీమా ఉంటుంది ఇంత ముందుకు. ఇప్పుడు అలాంటిది ఏమి ఉండదు కాబట్టి కంపల్సరీ కష్టపడాలి. సో నో కెప్టెన్ కాబట్టి ఎవరికి వాళ్ళ కెప్టెన్ లెక్క ఉండాల్సిన సిచ్యువేషన్ అది. ఓకే, అయితే సో అండ్ ఆ తర్వాత కూడా లాస్ట్లో బిగ్ బాస్ ఇంకొక ట్విస్ట్ ఇచ్చిండు. అదొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ప్రతిసారి ఏమంటారు విన్నింగ్ అమౌంట్ ఉంటుండే, ప్రైజ్ వచ్చేసి 50 లక్షలు ఉంటుండే విన్నింగ్ ప్రైజ్. కానీ ఈసారి ఏం లేదు, 0 ఉన్నది. మరి అది అట్లే ఉండదు, మీ యొక్క ఆటలు బట్టి దాన్ని బట్టి అది పెరుగుకుంటూ పెరుగుకుంటూ ముందర పోతుంటుంది. మరి మీరు మంచిగా ఆడితే ఆ ప్రైజ్ అనేది అన్లిమిటెడ్ కాబట్టి ఎంతైనా కావచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి మనం అందరూ బాగానే మురిసిపోయినారు. సో అందరిలో ఒకటే అంటే అందరిలో ఒక మనుషులు మాత్రం ఒకటే పడిపోయి ఉంటుంది. ఏంటంటే కంపల్సరీ నేను అమౌంట్ ఇంక్రీజ్ చేసుకోవాలి, కంపల్సరీ కప్పు నాకే, ఎందుకంటే ప్రతిసారి 50 లక్షలు అని ఒకటి అమౌంట్ మైండ్లో ఉంటుంది కాబట్టి సో 50 లక్షలు గెలుచుకుంటాను అని ఒకటి మైండ్లో ఉంటుండే. ఇప్పుడు మాత్రం లేదు, అన్ని అన్లిమిటెడ్ కాబట్టి కంపల్సరీ ఇంకా బాగా కష్టపడాలి. సో చెప్పలేము, 50 లక్షలు కాదు 70 లక్షలు వస్తుండొచ్చు, లేకపోతే కోటి రూపాయలు వస్తుండొచ్చు అని ఆశ కంపల్సరీ ఉంటుంది అక్కడ కంటెస్టెంట్లకి. అది బాగా కనపడుతుంది కూడా అక్కడ. ఓకే, సో అయితే నేను మెయిన్గా అనిపించింది నాకు ఏంటంటే నాకు సో అంటే ఈ ఎపిసోడ్ చూసిన ప్రతి ఒక్కరికి అనిపించవచ్చు, అక్కడ అనిల్ గారు వచ్చేసి మీరు ఇప్పుడు ఓడిపోయిన ఈ జోడీలకని ఒకరిని బయటికి తీసుకుపోవాలి, సో ఇక్కడ ఎవరు అంటే అన్ఫిట్ అనుకుంటున్నారు అని చెప్పేసి మీరు పేరు చెప్పండి అని అంటే సో చాలామంది కూడా ఆల్మోస్ట్ 5 మెంబర్స్ మన నాగమణికంఠకే ఓటు వేయడం జరిగింది. ఓకే, సో Naga Manikanta మంచి సీరియల్ యాక్టర్స్, ఇంకోటి సారీ సీరియల్ యాక్టర్, సో నాగమణికంఠకి అది కూడా ఓటేసినారు. అయితే సో ఫస్ట్లో ఆదిత్య ఓం గారు తన పేరు చెప్పిండు, ఆయన తర్వాత మిగిలిన లేడీస్ నలుగురు చెప్పిన నైనిక, విష్ణుప్రియ, బేబాక ఇట్లా చెప్పడం జరిగింది. ఓకే, సో తర్వాత లాస్ట్లో ఏమంటారు ట్విస్ట్ ఇచ్చేసారు అనిల్ గారు, అలాంటిది ఏం లేదు జస్ట్ ప్రాంక్ లాగా అని చెప్పేసి అంటే విష్ణుప్రియ గారు అవును నాకు అర్థమైంది ప్రాంక్ అని చెప్పేసి అని అన్నారు. ఓకే, సో కాకపోతే అక్కడ వాళ్ళంతా చెప్పిన తర్వాత Naga Manikanta అంటే ఏంటంటే పాపం ఆయన ఫీల్ అయిపోయాడు. అంటే సడన్గా వచ్చిన రోజు ఎట్లా అని చెప్పేసి పాపం ఎమోషనల్గా రెండు మూడు అంటే మాట్లాడడం జరిగింది. సో పర్లేదు, నాకు ఇది నా లైఫ్లో ఇది నెక్స్ట్ స్టెప్ అనుకున్నా, అంటే ఇక్కడ నుంచే నేను ఇంకా ప్రూవ్ చేసుకోవాలని ఫీల్ అయిపోయినా, సో కానీ ఎట్లయితే అనుకోలేదు, పర్లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది మనోడు. ఓకే, సో లాస్ట్లో ట్విస్ట్ ఇచ్చడం జరిగింది. అండ్ సో నాకు అనిపించింది అంటే మెయిన్గా అంటే ఐదుగురు వ్యక్తులు Naga Manikanta పేరే చెప్పడానికి కారణం ఏంది అని చెప్పేసి నేను అంటే నాకు అనిపించింది అంటే సో మనం చూసినాము ఏవీలా తన యొక్క అంటే బయోగ్రఫీ ఎట్లా ఉంటుండే, ఏం కథ, ఎట్లా కష్టపడ్డా ఏం కథ అని చెప్పేసి మనం చూసినాం. ఓకే, సో ఏంటంటే Naga Manikanta కొద్దిగానే ఏమంటారు ఇంట్రోవర్ట్, అంటే దాన్ని జల్దీ ఓపెన్ అప్ కాడు. ఇప్పుడు అంటే వచ్చినప్పుడే అందరితో కలిసి మెలిసి సో అట్లా ఉండాలనే తత్వం కాదని నాకు అనిపించింది అన్నట్టు. సో అందుకనే మనోడు ఎవరితోటి సరిగ్గా ఓపెన్ కాక మన అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అనిపించవచ్చు. సో అంటే మనోడు ఎవరు కూడా ఎవరితో చక్కగా మింగిల్ కాలేదు, అందుకనే మాకు అనిపించిందని వాళ్ళ ఉద్దేశం లోపల అందరికీ అదే ఉంటుంది మ్యాక్సిమం. సో అందుకనే తనకి ఓటేసడము నాకు అనిపించింది. అండ్ కాకపోతే ఏంటంటే ఈ ఓట్ల వల్ల అంటే Naga Manikanta కి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అని అంటే నాకు తెలిసి ఒక 50% ప్లస్ అయ్యే అవకాశాలు ఉంది. ఎందుకంటే తను ఒక ఆర్ఫన్, ఓకే, అంటే అమ్మ నాన్న కూడా లేరు. ఓకే, సో చాలా కష్టాలు పడి ఇక్కడ దాకా వచ్చిండు, ఓకేనా. అండ్ సో ఇప్పుడు వీళ్ళందరూ తన పేరు చెప్పేసరికి ఇంకా తను ఎమోషనల్ అయిపోయాడు. ఓకే, సో బిగ్ బాస్లో ఏంటంటే ఒకసారి సింపతి వర్కౌట్ అవుతుంది. కాకపోతే మనోడు ఏంటంటే నాకు కొద్దిగా జెన్యూన్ అనిపించింది Naga Manikanta. ఓకే, సో అనిపించింది. అండ్ ఇది తనకి 50% ప్లస్ అయ్యే అవకాశం కంపల్సరీ ఉంది. ఎందుకంటే వచ్చిన రోజే తనని ఇట్లా చేసినారు అని చెప్పేసి చూసి ఆడియన్స్ అనిపిస్తుంది కంపల్సరీ. సో అది కొద్దిగా ప్లస్ అవుతుంది మనకి. అండ్ నాకు తెలిసి ఇప్పుడు Naga Manikanta కి దీని తర్వాత తన మనసులో పడిపోయి ఉంటుంది. సో ఎవరైతే తన పేరు చెప్పారో కంపల్సరీ, సో దాని గురించి కొద్దిగా మనోడు బాగా బాధపడే ఉంటాడు కంపల్సరీ. ఓకే, అండ్ కాకపోతే దీనివల్ల తనకి కొద్దిగా ప్లస్ అవుతుందని నాకు అనిపిస్తుంది. సో చూద్దాం, ప్లస్ అయినా అండ్ మైనస్ అయినా సో తన ఆట బాగుంటే ఖచ్చితంగా జనాలు ఓట్లేసి గెలిపిస్తారు, ఓకేనా. సో ఇంకోటి ఏంటంటే నేను మా ఛానల్ ఫాలో అయ్యే ప్రేక్షకులందరికీ నేను ఒకటి రిక్వెస్ట్ ఏంటంటే నేను ఏ కంటెస్టెంట్ కూడా నేను సపోర్ట్ కాదు, ఓకేనా. అండ్ సో పర్సనల్గా కావచ్చు లేకుంటే అఫీషియల్ కావచ్చు, ఎట్లా కూడా నేను సపోర్ట్, నాకు ఏది అనిపించిందో నేను అంటే ఒక ఆడియన్గా మాత్రమే నేను ఎపిసోడ్ చూసినప్పుడు దాని రివ్యూ చెప్పడం జరుగుతుంది. సో ఇదొక్కటి అందరు గమనించాలని చెప్పేసి నేను విన్నపించుకుంటున్నాను, ఓకేనా. సో ఇదైతే నాకు ఫస్ట్ ఎపిసోడ్లో ఎట్లా అనిపించింది అండ్ దీని గురించి నేను చెప్పాలని చెప్పేసి మీ ముందుకు వచ్చిన. అండ్ ఇక నుంచి రోజు ప్రతి ఒక్క ఎపిసోడ్ రివ్యూ నేను చెప్తాను, ఓకేనా. సో రివ్యూ బై బంగారాజ్ అని చెప్పేసి నేను స్టార్ట్ చేస్తున్నా. అండ్ బిగ్ బాస్ రివ్యూ నేను చెప్పడం జరుగుతుంది. ప్రతి ఎపిసోడ్ కూడా నాకేమనిపిస్తుంది నేను ఒక ఆడియన్ లాగానే చూస్తా, అండ్ ఆడియన్ ఎట్లా ఆలోచిస్తాను నేను అట్లా ఆలోచించి నేను చెప్పడం జరుగుతుంది, ఓకేనా. ఎవరి కూడా సపోర్ట్ కాదు మనం, ఓకే. సో మీరు కూడా ఇప్పుడు వచ్చిన కంటెస్టెంట్లో మీకు ఎవరి ఆట బాగా నచ్చుతుందో వాళ్ళకి ఏమంటారు ఓట్లేసి గెలిపించుకోండి కంపల్సరీ, ఓకేనా. మీరు ఇష్టపడే వ్యక్తిని మీరు గెలిపించుకొని ట్రై చేయండి కంపల్సరీ, ఓకేనా. Thank you so much. And నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చిన కంటెస్టెంట్లో మీకు ఎవరు బాగా నచ్చారో కూడా కింద కామెంట్ చేసి చెప్పండి. Thank you so much.